ఆ, మాకు ఒక కంప్లైంట్ వచ్చింది. ఏమనంటే ఇట్లా ఆ, అంతారం విలేజ్లో ఒక రైతు ఆ, వాళ్ళ దగ్గర ఒక ఇరవై రెండు గుంటల భూమి వాళ్ళ మదర్ పేరు పైన ఉంది. వాళ్ళ మదర్ ఆ భూమిని వాళ్ళ యొక్క కొడుకులకి, తర్వాత కొంతమంది భాగంలో కొంత మన్మలకి కూడా ట్రాన్స్ఫర్ చేయాలని చెప్పేసి నిర్ణయించుకొని వాళ్ళు ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ వస్తే ఒక ఆరు డాక్యుమెంట్స్, అంటే ఆరు ట్రాన్సాక్షన్స్ రిజిస్ట్రేషన్స్వి, దానికి ఒక్కొక్క రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్కి రెండు వేలు చొప్పున పన్నెండు వేల రూపాయలు ఇక్కడ ఇవ్వాలని ఇక్కడ ఈ, ఆ, తహసీల్దార్ గారి ఆఫీస్లో వాళ్ళకి చెప్పడం జరిగింది. అయితే వాళ్ళు ఫస్ట్ ఇక్కడ యాదగిరి అని చెప్పేసి అటెండర్ ఉన్నాడు, ఆయనను కన్సల్ట్ చేస్తే నేను ఎంఆర్ఓ గారిని ఆ, కనుక్కొని చెప్తానని చెప్పేసి నాగార్జున తహసీల్దార్ గారిని కలిసి ఆ, తర్వాత బయటకు వచ్చి ఇట్లా రెండు రెండు వేల రూపాయలు అడుగుతా డాక్యుమెంట్కి ఒకటి, టోటల్గా పన్నెండు వేల రూపాయలు అవుతుందని చెప్పినారంట. దాని తర్వాత పన్నెండు వేల రూపాయలు నేను ఇచ్చుకోలేను, అంత స్తోమత నాకు లేదు, నేను బీదవాళ్ళమని చెప్పేసి ఇతను డైరెక్ట్గా వెళ్ళి ఆ, తహసీల్దార్ నాగార్జున గారిని కలిసి ఆ, ఇట్లా చెప్పుకోవడం జరిగింది. చెప్తుంటే ఆయనను రిక్వెస్ట్ చేస్తే ఆయన సరే పదివేల వరకు ఇవ్వగలుగుతాను, అంతకన్నా ఎక్కువ ఇచ్చుకోలేను నేను అదే అని రిక్వెస్ట్ చేస్తే, సరే పదివేలు ఇవ్వు నేను యాదగిరికి చెప్తాను పో అని చెప్పేసి అన- అనడం జరిగింది. దాని తర్వాత అతను ఇక పదివేలు కూడా అతనికి ఇవ్వడం ఇష్టం లేదు లంచం రూపంలో, కాబట్టి మమ్మల్ని అప్రోచ్ చేసినారు. మమ్మల్ని అప్రోచ్ చేసిన తర్వాత అతను ఇచ్చిన కంప్లైంట్ని మేము రిజిస్టర్ చేసుకున్నాము. దాని బేసిస్ పైన మేము ఈరోజు పదివేల రూపాయలు ఆ, అతను కంప్లైంట్ తీసుకొని వచ్చి ఇక్కడ ఇచ్చినప్పుడు యాదగిరి అనే అతనికి ఇచ్చినారు. యాదగిరి అనే అతనికి ఇస్తే యాదగిరి అటెండరు ఆ పదివేల రూపాయలు పక్కన ఉన్న బాత్రూంలోకి తీసుకెళ్ళి టెన్ థౌసండ్ తీసుకున్నాడు. తీసుకొని లెక్క పెట్టినారు. లెక్క పెట్టిన తర్వాత ఇప్పుడే ఒక ఫైవ్ మినిట్స్లో నేను తీసుకుంటానని చెప్పేసి అతని దగ్గర పెట్టేసి ఆ, లోపల ఆ, పరిగెత్తడం జరిగింది. దాంతో తర్వాత మేము కూడా వెళ్ళి అదుపులోకి తీసుకున్నామండి.
అదే కాకుండా గ్రామస్తులు కూడా చాలామంది బాధితులు కూడా మేము మా దగ్గర కూడా డబ్బులు తీసుకున్నారు అని ఇక్కడికి చాలామంది వచ్చారు కదా సార్.
అది ఇంతకుముందు మా దగ్గర ఎవరు అప్రోచ్ చేయలేదు, ఈయననే ఫస్ట్ టైము.
వాళ్ళు ఏమైనా తీసుకున్నారు
కానీ మాకు సమాచారం ఉంది ఇట్లా ఇక్కడ అవినీతి జరుగుతుందని చెప్పేసి, దానికనే ఇక్కడ దృష్టి పెట్టినాము. ఆ కంప్లైంట్ రాగానే ఇమీడియట్గా యాక్షన్ తీసుకున్నాము. ఇప్పుడు ఆ, మిగతా ఏమన్నా ఉంటే వాటిని కూడా విచారణ చేస్తాం.
సార్ అంతారం సార్ విలేజ్ చెప్పారు కదా, సర్వే నెంబర్ చెప్పండి సార్. ఆ ఇరవై రెండు గుంటలకు సంబంధించింది.
ఇప్పుడు కొన్ని కొన్ని సర్వే నెంబరు ప్లస్ ఆ యొక్క ఆ, రైతు పేరు అవి మేము సీక్రెట్గా ఉంచడం జరుగుతుందని చెప్పాము.
ఓకే, సర్వే నెంబర్
చెప్పరా సార్? చెప్పరు. ఇప్పుడు సార్
సార్ని ఇక్కడనే అరెస్ట్ చేశారు.
సార్ ఇక్కడ.
ఒక నిమిషం. ఇప్పుడు ఈయన ఈయన ఇద్దరు ఇద్దరా సార్? ఇప్పుడు తహసీల్దారు ఈయన
అటెండర్
ఇద్దరు
తహసీల్దార్ అటెండర్. అంటే ఇప్పుడు తహసీల్దార్ తీసుకుంటే నేను తీసుకున్నాను.
ఇద్దరు కలిసి
మాకు ఇందాక ఒక సమాచారం, మా మిత్రులు మహబూబ్నగర్ కూడా ఏదో వాళ్ళ ఇంటికాడ సోదాలు జరుగుతున్నాయని ఏదో అన్నారు.
వాళ్ళ ఇంటి మీద దాడులు
అవి అన్నీ ప్రాపర్గా జరుగుతూనే ఉంటాయి కదండి. ఎప్పుడైనా కానీ ఎవరైనా కానీ ఒక పర్సన్ని ఏసీబీలో చేసినప్పుడు ఆ, మిగతా సోదాలు అవన్నీ నార్మల్.
ఓకే ఓకే.
అంటే ప్రస్తుతం జరుగుతున్నాయా సార్? మామూలుగా ప్రస్తుతానికి జరుగుతున్నాయా లేవా?
ఇప్పుడు వీళ్ళని ఇప్పుడు ఏం చేస్తారు సార్?
జరుగుతుంది.
సార్, వీళ్ళని ఏసీబీ కోర్టులో రేపు ఎప్పుడు ఏసీబీ కోర్టులో రేపు
ఏసీబీ కోర్టు.
ఇప్పుడు విచారణ జరుగుతుందండి. ఇది అయినాక అరెస్ట్ ప్రాసెస్ ఉంటుంది. అరెస్ట్ అయిన తర్వాత ప్రాసెస్ ప్రకారం జ్యుడిషియల్ రిమాండ్ ఉంటుందండి. జడ్జి గారి ముందు ప్రవేశపెడతాం రేపు.
సార్, మిగతా బాధితులు ఎవరైనా ముందుకు వచ్చి మాకు కూడా అన్యాయం జరిగింది అనేది ఏమన్నా అంటే మీరు ఏమన్నా ఆహా, అట్లా సార్, ఇప్పుడు ఇక్కడ ఏమైనా కంప్లైంట్ లాంటిది రాసిస్తే ఏమైనా చర్యలు తీసుకుంటారా?
డెఫినెట్గా అండి, విచారణ అనేది ఉంటుంది. అదే చెప్తున్నానండి, ఎవరైనా కానీ కంప్లైంట్ అనేది ఇస్తే దానిపైన విచారణ ఉంటుంది, దాని మీద చర్యలు ఉంటాయి.